telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈరోజు తొమ్మిది గంటల సమయం నుంచి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీలో ఎవరైతే ప్రతి నెల పెన్షన్లు అనేది పొందడం అయితే జరుగుతుందో వారికి ఈ నెల సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది గంటల సమయం నుంచి బ్యాంక్ ఖాతాల ద్వారా పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇక ఈ అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ రెండు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని మనం రాష్ట్ర ప్రభుత్వ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలపడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో దాదాపు కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలనుకున్నారంట. నిధుల సర్దుబాటు కాకపోవడం ద్వారా, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా ఈ నెలలో తిరిగి మరలనైతే పాత పెన్షన్ డబ్బులనే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ని భారీగానైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఏదైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి రెండు నెలల పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ చెప్పింది. ఇక ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇంకనైతే జమ కాలేదో వారికి వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ వీడియోలో మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా telaganaలో కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కొంచెం వీడియో అండ్ ఇన్ఫర్మేటివ్గా మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఒత్తి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకున్నట్లయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే తీపి కబురు శుభ శుభవార్తను మన telagana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ అక్టోబర్ నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే అన్ని కేటగిరీలు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఇక తిరిగి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాలలో రేపటి నుంచి, ఈ రోజు నుంచి, ఇంకా కొన్ని జిల్లాలలో అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖు నుంచి, ఇంకా కొన్ని జిల్లాలలో ఈ అక్టోబర్ నెల చివరి వారం అంటే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులు కేటగిరీల వారీగా, జిల్లాల విడతల వారీగా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు కూడా పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి. ఇక ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇలా ఉండగా మనకి దీపావళి కానుకగా కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని అయితే అనుకున్నాము. ఇక తిరిగి మనకి నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులనే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బుల కింద నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో దాదాపు రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయడానికి కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.